నమస్తే, welcome to S R seven T V news. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో పక్షుల పండుగ రాష్ట్ర ప్రభుత్వం పటిష్టాత్మకంగా నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ ను ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఇరవైవ తేదీ వరకు మూడు రోజుల పాటు నిర్వహించడానికి ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఇందులో భాగంగా సూళ్లూరుపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో మంగళవారం MLA నెలవల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పరిశీలించారు. జిల్లా అధికారులతో అక్కడ ఏర్పాట్ల గురించి చర్చించారు. దొరవారి సత్రం, సూళ్లూరుపేట, తడమండల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ పండుగను సంతోషంగా గడపాలని తెలిపారు.
విఐపీస్.
ఇప్పుడు మనం ఇక్కడున్నాం.
ఎస్ సార్, మనం ఇక్కడ ఉన్నాం. ఇప్పుడు ఈ డయాస్ ఇక్కడ వచ్చి విఐపి, దీని తర్వాత ఆఫీసర్స్, పబ్లిక్, ఇది వచ్చి స్పోర్ట్స్. ఇక్కడ నుంచి మనం ఎల్ షేప్ సార్, ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఆ లాస్ట్ వరకు స్టాల్స్ పిల్లలకి.
స్పోర్ట్స్ ఏం పెడతాం? కబడ్డీ.
అందరికీ నమస్కారం. ఈ ఏడాది జనవరి ఎయిటీన్, నైన్టీన్, ట్వంటీ మూడు తారీఖుల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ మన సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అట్టహాసంగా జరగబోతుంది. గత నాలుగు సంవత్సరాలుగా జరగని ఫ్లెమింగో ఫెస్టివల్ని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, అలాగే మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారు, వీళ్ళందరూ ఒక ప్రణాళికలు వేసుకొని మన ఫ్లెమింగో ఫెస్టివల్ని ఎలా చేయాలి అన్నది కలెక్టర్ గారు కూడా ఇవాళ రావడం జరిగింది. నేలపట్టు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే ప్రజలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయకుండా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని బాగా జరపబోతున్నాం. ఈసారి సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ ఎప్పటి నుంచో నాలుగు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఫ్లెమింగో ఫెస్టివల్ని మంచిగా చేసుకొని అందరం సంతోషిద్దామని తెలియజేస్తాం.
మనకి రెండు వేల ఇరవయో సంవత్సరం వరకు ప్రతి ఏటా ఫ్లెమింగో ఫెస్టివల్ ఒక రాష్ట్ర పండుగగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉండేది. మనకి ఫ్లెమింగో ఫెస్టివల్ అనేది మనకి తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో దొరవారి సత్రం, తడ, సూళ్లూరుపేట మండలాల పరిధిలో ఉన్నటువంటి Nelapattu bird sanctuary, Pulicat bird sanctuary, ఈ ఈకో సిస్టమ్స్లో మనకి ఎక్కువగా పెలికాన్ పక్షులు, ఫ్లెమింగో పక్షులు వంటివి సుమారుగా రెండు వందల పైగా అన్నీ కూడా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ నుంచి పెలికాన్ పక్షులు అయితే బ్రీడింగ్కి వస్తాయి. ఫ్లెమింగో పక్షులు ఎక్కువగా ఇక్కడ నెస్టింగ్కి, ఫుడ్ కోసం ఇక్కడికి రావటం జరుగుతుంది. దీన్ని ఉద్దేశించుకొని మనము ప్రతి ఏటా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు ఒక రాష్ట్ర పండుగగా ఫ్లెమింగో ఫెస్టివల్ నిర్వహించుకుంటా వచ్చాము. ఈ ఏడాది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ని అట్టహాసంగా జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగానే టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఆధ్వర్యంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సహకారంతో మనం ఈ సంవత్సరం కూడా జనవరి ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీయత్ ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహించుకుంటున్నాము. ముఖ్యంగా ఈ పు- పులికాట్ మరియు నేలపట్టు ఆ, పరిసర ప్రాంతాల్ని సెన్సిటివ్ ప్రాంతాలు కాబట్టి ఇక్కడ లోకల్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. అందరూ అంటే మనకి ఫ్లోరా అండ్ ఫానాతో పాటు లోకల్ మన ఆ, ఉన్నటువంటి హ్యాబిటేషన్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయన్నీ కూడా పరిష్కారం చేసుకుంటూ ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ద్వారా ఒక మంచి సందేశాన్ని అందరికి ఇస్తూ ఒక ఆ, సందర్శకులు కూడా ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణము ఇవ్వటానికి ఆ, జిల్లా యంత్రాంగం మొత్తం సమాయత్తం అవుతుంది.